కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గంటసంజీవరెడ్డి గారు వేం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని హై స్కూల్కి సంబంధించిన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు పంచిపెట్టారు. ఒకసారి ఎంతమంది పంచారు, ఈ ఆలోచన సార్కి ఎలా వచ్చిందో సార్. సార్ నమస్తే.
ఇవాళ రోజు అంటే ఇది 2 నెలల కిందనే ఉండే ఆలోచన, కానీ 10th class పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు ఈ నెల 21 తారీఖు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్లకు ప్యాడ్లు పెన్నులు పంచాలని చాలా రోజుల నుంచి కోరిక ఉండే. వేం ట్రస్ట్ తరపున పంచాలని అనుకున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం తరపున కూడా వాళ్ళు కూడా ఇది అన్నీ సప్లై చేయడం జరిగింది. దాన్ని మేము 500-600 మందికి ప్యాడ్లు పంచాలని నిర్ణయించుకున్నాం. ఇవాళ రోజు అన్ని హై స్కూళ్ళలో కూడా పంచడానికి ఒక డేట్ నిర్ణయించి పంచడం జరిగినది. ఇంకా కూడా ఎక్కువ ఉంటే నెల్లికుదురు మండలంలో కూడా రేపు ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం. దానికి అన్ని విధాలా కూడా సహాయ సహకారం అందించిండ్రు అందరు కూడా. ఇంకా కూడా 10th class పిల్లలకు కూడా వాళ్ళను ప్రోద్బలం ఇస్తానికి అన్ని విధాల సహాయ సహకారం అందిస్తానికి సిద్ధంగా ఉన్నాం.
10వ తరగతి విద్యార్థులు 10/10 వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఒక ప్రైజ్ అనేది ఇక్కడ చైర్మన్ గారు చెప్పారు. అది ఎంత అయ్యింది?
ఇవాళ రోజు వాళ్ళని ప్రోత్సహించడానికి, వాళ్ళ క్లాసుల పోటీతత్వం పెరుగుతానికి మేము వాళ్ళ 10/10 వచ్చిన వాళ్ళందరికీ కూడా మోడల్ స్కూల్ కానీ హై స్కూల్లో కానీ ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకు 3016 చొప్పున ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ కూడా 2016, థర్డ్ కూడా 1116 ఇస్తానికి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకు ప్రోత్సహించడానికి మేము పైసలు ఫస్ట్ ప్రైజ్ చొప్పున, సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ చొప్పున ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కల్వల గ్రామాన్ని, మండలంలో ఉన్న హై స్కూళ్ళను కూడా అన్నిట్లే ముందు ముందు చూపుకొని ముందుకు పోవాలని, పిల్లల్ని చదివించాలని కోరుకుంటున్నాం.
ఇందులో 10వ తరగతిలో వచ్చినటువంటి ఫస్ట్ ర్యాంక్ వచ్చిన పిల్లలకు మీరు ఒక సజెషన్ ఇస్తారు. ఇక్కడ ఒకటి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పాలిటెక్నిక్ కాలేజీ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాం. దాంట్లో ప్రధానంగా మీరు ఎక్కువ స్థానాన్ని సంపాదించాలి అనేది మీరు వాళ్ళకు కొంచెం ప్రోత్సహిస్తారు. ఎలా ఉంది?
ఇవాళ రోజున రాబోయే పాలిటెక్నిక్ కాలేజీ గురించి మీకు అందరికీ తెలుసు. మనకు రెసిడెన్షియల్ కాలేజీ రెండు శాంక్షన్ జరిగినది. దానికి దగ్గర దగ్గర కూడా 20 నుంచి 30 కోట్ల రూపాయలు స్థానిక మండల హెడ్ క్వార్టర్ నుంచి కూడా ఒక 5 ఎకరాల భూమిని కూడా ప్రభుత్వం తరఫున ఇవ్వడం జరిగినది. టెండర్ కూడా అయితానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు జరగబోయే 10th క్లాసుల స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళు చదువుకొని పాలిటెక్నిక్ కాలేజీలో ఇక్కడి కాలేజీలనే స్థానం సంపాదించాలని కోరుకుంటూ వాళ్ళందరూ కూడా అభ్యర్థించడం జరిగినది. వాళ్ళ దాంట్లో కూడా పోటీతత్వం పెరగాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరినాం.